ఆపర్చునిటీ అంటే ఏం చేయాలన్నది డాక్టర్ మన్మోహన్ సింగ్ చెప్పి ఆ అమ్మ బిల్లు పెట్టిస్తే అందరూ మద్దతు ఇచ్చారు. కనుక ఒక్కొక్కరు ఐఐటీల ఇంజనీర్ అయినటువంటి వ్యక్తులకు 1,20,000, 1,30,000 జీతాలు వస్తున్నాయి. అదేవిధంగా బీసీలలో డాక్టర్లు అయితే All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. కనుక ఇవాళ సమయం ఆసన్నమైంది ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని. ఆ రోజులలో 10 జిల్లాలు తిరిగా, అయ్యా బీసీలకు సరి అయిన న్యాయం జరగాలి, వచ్చే ప్రభుత్వంలో తప్పనిసరిగా బీసీలకు న్యాయం జరగాలంటే ఆయన అగ్రకులాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా ఆలోచనను రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేస్తాని కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో 42% మేము డిక్లేర్ చేసినాం, దానికి అమలు కూడా చేశాం. కానీ అసెంబ్లీలో పాస్ అయినటువంటి ఆర్డినెన్స్ను గవర్నర్ పంపిస్తే ఎస్ అంటలేదు, నో ఎస్ అంటలేడు, నో అంటలేడు, అది పెండింగ్ పెట్టాడు. కనుక విధి లేని పరిస్థితులలో ఇవాళ మరి లోకల్ బాడీ ఎన్నికలకు పోవాలని ఆలోచన క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఏదైనా మిత్రులారా, సోదరులారా, మీ మీడియా మిత్రుల కోరిక ఏంటంటే ఇది ఇక్కడ జరిగే పనే కాదు. ఎన్నో సంఘాలు రోజు మీటింగ్లు పెడుతున్నారు, అన్ని జేఏసీ మొదలు పెడితే అందరు పెడుతున్నారు. ఆర్ కృష్ణ కూడా మొదలు పెట్టిండు. మొదటి నుంచి ఆర్ కృష్ణ 50% రిజర్వేషన్ కావాలన్న వ్యక్తి ఆయన కొట్లాడుతున్నాడు. అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య, అదేవిధంగా చిరంజీవి గారు కూడా కొట్లాడుతున్నారు. అంటే నా ఉద్దేశంలో ఇక్కడ ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా ఏమి కాదు నా బాబు. నా ఉద్దేశంలో ఫస్ట్ నుంచి 19th వరకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఢిల్లీలో కూర్చుందాం, ఇంటింటికి పోదాం, ప్రతి పార్లమెంట్ మెంబర్ ఇంటికి పోదాం, ముఖ్యమంత్రులను కలుద్దాం, కాళ్ళు మొక్కుదాం, దండం పెడదాం, మాకు అన్యాయం జరగకుండా చూడండి బాబు. స్వాతంత్రం వచ్చి 76, 77 ఏళ్ళైనా ఇయ్యాల మాకు న్యాయమే జరుగుతలేదు. దానికి దిక్సూచిగా రాహుల్ గాంధీ గారు ముందుకు వచ్చారు కాబట్టి ఇది తప్పనిసరిగా 9th షెడ్యూల్లో పెట్టి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మూవ్ చేయాలనేదే నా ఉద్దేశం. దానికి నేను మొన్న ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంలో భట్టి విక్రమార్క ఉండే, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ ఉండే, అదేవిధంగా శ్రీహరి ఉండే వాళ్ళ ముందు చెప్పిన ఒకటే పని, మీరందరూ ఢిల్లీలో ఒప్పియాలి, రాహుల్ గాంధీ గారు బిల్లు పెట్టకపోతే మాకు అన్యాయం జరుగుతుంది, అది ఎట్లనైనా చేయాలని దాని కోరిక. ఎందుకంటే అవకాశాలు ఉన్నాయి, ఎవరు బీసీలకు ఎవరో ఎవరు వ్యతిరేకమని తేలవాలంటే దీనికి ఒకటే ఒక సొల్యూషన్. ఏ సొల్యూషన్? పార్లమెంటులో 9th schedule మీద బిల్లు పెట్టాలి. నిన్న దత్తాత్రేయ కూడా అదే రాజ్యాంగ సవరణ జరగాలంటున్నాడు. రాజ్యాంగ సవరణ కోర్టుల మీద మాకైతే ఇక నమ్మిక లేకుండా పోయింది. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు గతంలోనేమో 10% రిజర్వేషన్ తీసుకున్నాడు ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఎకనామికలీ వీకర్ సెక్షన్ అప్పర్ కాలేజ్ తీసుకున్నాం కదా, మరి ఇవాళ మాకు కూడా అన్యాయం జరుగుతుంది కదరా బాబు, మాకెందుకు నువ్వు సపోర్ట్ చేయవు? You are OBC ప్రధానమంత్రి, ఇప్పటికీ నువ్వు మూడోసారి ప్రధానమంత్రి అయినావు, కానీ బీసీల మీద ఎక్కడ కూడా నీకు ఆలోచన లేదు కనుక.